పాకిస్తాన్ టెర్రరిస్టులు జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో హిందువులపై కాల్పులు జరిపిన తర్వాత యావత్ భారత్ రగిలిపోతోంది. చాలా మంది దీనిపై స్పందిస్తున్నారు. ఈ క్రమంలోనే సినిమా హీరో విజయ్ దేవరకొండ రియాక్ట్ అయ్యారు. రీసెంట్ గా జరిగిన రెట్రో ప్రీ రిలీజ్ ఈవెంట్ లో విజయ్ దేవరకొండ మాట్లాడిన కొన్ని కామెంట్స్ కాంట్రవర్సీ అయ్యాయి. ఉగ్రవాదులను మన భారత్లోని ట్రైబల్స్ తో పోల్చారని గిరిజన సంఘాల నాయకులు ఫైర్ అవుతున్నారు. విజయ్ దేవరకొండ నోటికొచ్చినట్లు మాట్లాడి మా మనోభావాలను దెబ్బతీశారంటూ సీరియస్ అవుతున్నారు. ఇప్పటికే ఈ హీరోపై పలు పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పెట్టారు. అసలు ఇంతకు రెట్రో ప్రీ రిలీజ్ ఈవెంట్ లో విజయ్ దేవరకొండ ఏమన్నారంటే,
500 years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా.
తమకు క్షమాపణలు చెప్పకపోతే విజయ్ దేవరకొండను రోడ్లపై తిరగనీయకుండా చేస్తామని హెచ్చరిస్తున్నారు గిరిజన నేతలు.
గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే సినీ నటుడు విజయ్ దేవరకొండ ప్రియా గారు నటించినటువంటి retro cinema pre release event అందులో హాజరయ్యి అక్కడ ఒక కామన్ సెన్స్ లేకుండా, కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా, కనీసం చదువుకున్నాడా చదువుకోలేదా తెలియదు కానీ ట్రైబల్స్ని వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులతోని ట్రైబల్స్ని పోల్చి 500 సంవత్సరాల క్రితం ట్రైబల్స్ కొట్టుకున్నట్టు బుద్ధి లేకుండా, కనీసం కామన్ సెన్స్ లేకుండా పాకిస్తాన్ టెర్రరిస్టులు కొట్లాడుకుంటున్నట్టు అని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి రెట్రో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈరోజు సైదాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఈరోజు గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో విజయ్ దేవరకొండ గారిపై వెంటనే గిరిజన సమాజం, గిరిజన బిడ్డల మనోభావాలు దెబ్బతీసినందుకు, వారి మనోభావాలు కించపరిచినందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి సిఐ గారిని విజ్ఞప్తి చేశాము. వారు సానుకూలంగా స్పందించి వెంటనే విజయ్ దేవరకొండ గారిపై SC ST atrocity case file చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు విజయ్ దేవరకొండ లాంటి సినీ నటుడు ఎక్కడెక్కడ సర్నవర్లో ఉంటుండే, ఈరోజు ఆయన బంజారా హిల్స్లో ఉంటుండంటే ఆ బంజారా హిల్స్లో ఉన్న పేరు కూడా బంజారాల ట్రైబ్స్దే. దాని వెనకాల ఉన్నటువంటి గోల్కొండ కిల్లా నిజాం నవాబే ట్రైబ్స్తో భయపడి ఆయన వచ్చే మార్గం పేరే బంజారా దర్వాజా అని పెట్టిండు. అలాంటి గొప్ప నాయకులు బిర్సా ముండా లాంటి నాయకులు, గొప్ప నాయకులు ఈరోజు గిరిజన సమాజంలో ఉన్నారు. కొమరం భీం లాంటి గొప్ప వారియర్స్ ఈరోజు ఈ గిరిజన సమాజంలో ఉన్నారు. లక్కీసా బంజారా లాంటి గొప్ప వ్యక్తులు ఈరోజు లాల్ కిల్లా కట్టించినటువంటి గొప్ప చరిత్ర, ఈరోజు దేశ రాజధాని నిర్మించినటువంటి గొప్ప చరిత్ర లక్కీసా బంజారా ఉంది. ఈరోజు సేవాలాల్ మహారాజ్ గారిని ఎక్కడ చూసినా సేవాలాల్ గారు మహారాజ్ పూజ చేసుకొని ఇంట్లోకి వెళ్ళి బయటికి ఈ ట్రైబ్స్ని ఇంత దారుణంగా ఆ దేశ ద్రోహులతోని, పాకిస్తాన్ ఉగ్రవాదులతోని రేపో మాపో వాళ్ళకి తినడానికి తిండి కూడా లేదు, తాగడానికి నీళ్ళు కూడా లేని ఆ మూర్ఖులతోని, ఆ వేస్ట్ ఫెలోలతోని ఈరోజు ట్రైబల్స్ స్వచ్ఛందంగా బతికే అడవి బిడ్డలమండి మేము. ప్రకృతిని ఈరోజు భారతదేశంలో ఉండే ప్రకృతి బతుకుందంటే చెప్పి ఇది గిరిజన బిడ్డల వల్ల. గిరిజన సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇస్తాం. ఇప్పుడు 2 గంటలకి నేషనల్ ఎస్టీ కమిషన్ హుస్సేన్ నాయక్ గారు కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ యొక్క ఫిర్యాదు చేయడం జరుగుతుంది. వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆ క్షమాపణ ఎట్లా చెప్పాలంటే బిర్సా ముండా గారి కాళ్ళు మొక్కాలి, కొమరం భీం గారి కాళ్ళు మొక్కాలి, సేవాలాల్ మహారాజ్ దగ్గరలో ఉన్న సేవాలాల్ మహారాజ్ టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని మీడియా ముఖంగా క్షమాపణ చెప్తే గానీ ఈ ఉద్యమాన్ని ఆలోచన చేసే పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ఈ విజయ్ దేవరకొండ చేసే ప్రతి ఒక్క సినిమాని బాయ్కాట్ చేయాలని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ సమాజానికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
తన కామెంట్స్ పై వివాదం రేగడంతో విజయ్ దేవరకొండ దిగొచ్చారు. ఎవరిని బాధ పెట్టడం తన ఉద్దేశం కాదన్నారు. ఏ వర్గాన్ని, ఏ తెగను బాధ పెట్టడం తన ఉద్దేశం కాదని క్లారిటీ ఇచ్చారు.
దేవరకొండ గారు ఏది మాట్లాడినా ఎప్పుడు ఏది చేసినా కానీ అదొక కాంట్రవర్సీ. వీళ్ళకందరికి కూడా ఒక కాంట్రవర్సీ తోటే హిట్ కావాలనుకుంటారు, కానీ అది తప్పు. కానీ కొన్ని కాంట్రవర్సీలు మీకు మంచిగా ఉంటాయని ఈ రోజు మాట్లాడినటువంటిది చాలా కాంట్రవర్సీ. ఎందుకంటే పాకిస్తాన్ యుద్ధం మీద అందరు స్పందిస్తుర్రు, నేను స్పందించకుంటే ఏంటిదని అనుకున్నాడేమో. దీనికి ఆయనకు ఒక ఉత్ప్రేరణ, ఒక ఉద్రేకం కూడా ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటే, మొన్న పాపం కేసీఆర్ గారు అంత పెద్ద సభలో కూడా ఒక నిమిషం మౌనం పాటించింది కదా, నేను కూడా ఈ రోజు ఉన్నటువంటి సభలో నా ముంగట ఇంతమంది ఉన్నారు, నేను కూడా ఇది చేస్తే పెద్ద దేశభక్తుని అనుకుంటాడేమో. ఇలా పాకిస్తాన్ వాళ్ళను మన భారతదేశంలో ఉన్నటువంటి ట్రైబల్స్ తోటి పోల్చిండు. ఆ రోజు ట్రైబల్స్ ఏ విధంగా కొట్లాడిర్రో ఈ రోజు పాకిస్తాన్ వాళ్ళు కూడా అట్టనే యుద్ధం చేస్తున్నారు. ఆ రోజు ట్రైబల్స్ వాళ్ళు బతకడం కొరకు వాళ్ళ ఆవాసాలలో వాళ్ళు కొట్లాడుకున్నారు, కానీ వాళ్ళు ఇంకొకళ్ళ మీద, జాతుల మీద ఎక్కడ కూడా వాళ్ళు చేయలేదు. ఈ సృష్టిని కాపాడుకుంటూ వచ్చారు, ప్రకృతిని కాపాడుకుంటూ వచ్చారు ట్రైబల్స్. కానీ వాళ్ళు విధ్వంసం, వీళ్ళు కాపాడే నేచరు, వాళ్ళది విధ్వంసం నేచరు. ట్రైబల్స్కు బుద్ధి లేకుండా కొట్లాడిర్రు, ఈరోజు పాకిస్తాన్ వాళ్ళు బుద్ధి లేకుండా కొట్లాడిర్రు అనేటటువంటి ఒక సందేశాన్ని నువ్వు ఇచ్చినావు. ట్రైబల్స్ ఎప్పుడు బుద్ధి లేకుండా కొట్లాడలేదు. ఇలా పాకిస్తాన్ వాళ్ళు బుద్ధి లేకుండా కొట్లాడిర్రు, అది వాస్తవమే, బుద్ధి లేకుండా చేస్తున్నారు. ఇలా వాళ్ళకి ఇన్ఫ్లేషన్ వచ్చింది. ఇలా ప్రకృతిని కాపాడుతూ ప్రకృతి నుంచి వచ్చే సంపదను ఈ ప్రభుత్వం ఈ సమాజానికి అందిస్తున్నటువంటి వాళ్ళు ట్రైబల్స్ను. వీళ్ళని పోల్చడం అనేటటువంటిది విజయ దేవరకొండకు ఇది తగదు. విజయ దేవరకొండ అనేటువంటి ఇలాంటి ఇంకెక్కడనైనా ఉద్రేకంగా మాట్లాడితే దీన్ని ఖండించాలి. ఈ విజయ దేవరకొండ మీద ఈ ట్రైబల్స్ కూడా ఇప్పటికీ వాళ్ళ ఆగ్రహ ఆవేశాలను వెలగక్కుతున్నారు. మీరు కూడా కొంత సమయమానం పాటించి దీన్ని ఒక మంచి దిశగా దీన్ని ముగింపు పలికితే మంచిది.
మరి విజయ్ దీనిపై వివరణ ఇచ్చాక కూడా ఈ వివాదానికి పులి స్టాప్ పడుతుందా లేదో చూడాలి.